అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని నలభై ఐదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలసిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని నలభై ఐదవ శ్లోకం. అరాళైః సాభావ్యాదళికలభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, జగన్మాత, తుమ్మెదల వంటి నీ నల్లని ముంగురులు కొద్ది కొద్దిగా ముందుకు వంగి నీ ఫాలభాగముపై నిలచి శోభనిస్తుంటే, పద్మము వంటి నీ ముఖములో దంతములు కేసరముల వలె ప్రకాశిస్తుంటే, ఈశ్వరుడు నీ ముఖముపై నుండి దృష్టిని మరల్చలేకపోతున్నాడు. ఓ తల్లి, నీ ముఖాన వ్రేలాడే ముంగురులు వంకరలు తిరిగి నీ ముఖ పద్మము కన్నా అందంగా ఉన్నది. నువ్వు చిరునవ్వు నవ్వినప్పుడు నీ పలువరుస కిజిల్కముల వలె ప్రకాశిస్తూ మన్మధుని భస్మం చేసిన శివుని చూపులు అనే తుమ్మెదలను నీ ముఖ పద్మము ఆకర్షిస్తున్నది. రేపు నలభై ఆరవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.